మద్యపాన నిషేధం తీర్మానం చేశారు. గ్రామ పరిధిలో మద్యం అమ్మకూడదని, విక్రయించిన వారికి 50,000 జరిమానా, మద్యం కొనుగోలు చేసిన వారికి 10,000 జరిమానా విధించాలని నిర్ణయించారు. ఈ నిర్ణయాన్ని గ్రామ యువత, మహిళలు, నూతనంగా ఎన్నికైన సర్పంచ్, వార్డు మెంబర్లు కలిసి తీసుకున్నారు. గ్రామ సభ తీర్మానానికి పోలీసులు మద్దతు తెలపడం పట్ల గ్రామస్తులు కృతజ్ఞతలు తెలిపారు.
18 సంవత్సరాల లోపల ఎవరు, 18 సంవత్సరాల వరకు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సిగరెట్లు కానీ ఎఫ్ ఇచ్చినా కానీ వాళ్ళకు కూడా కఠిన చర్యలు తీసుకున్నామని చెప్తాం. దాన్ని అదొకటి తీర్మానం చేయబడినది. గ్రామసభ పెట్టి ఈ మద్య నిషేధం మొత్తం అందరు గ్రామ ప్రజలందరూ నిషేధించారు. అదే ఈ రోజు నుంచి 15 తారీఖు వరకల్లా మొత్తం బంద్ ఉండాలని చెప్పి చెప్పినాం. 16 తారీఖు నుంచి మొత్తం బంద్ ఉండాలని చెప్పినాం. చెప్పినచ్చో వాళ్ళకు కూడా 5,000 రూపాయలు ఇస్తామని అందరూ తీర్మానం చేసినాం. అన్ని గ్రామ పెద్దలు వాళ్ళందరూ సహకరించిన అందరికీ గ్రామ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.